సో మంచి కలర్ అండి, చాక్లెట్ బ్రౌన్లో వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ శారీ. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద పికాక్స్ కూడా మనకి మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. So coming to the complete look of the saree. So this complete look. అసలు చూసారా ఎంత బాగుందో. కట్టుకుంటే మాత్రం మంచి బీడ్స్ పేరప్ చేయండి, లైక్ పర్ల్స్ కానీ ఒక వైట్ షర్ట్, ఒక వైట్ సెట్ పేరప్ చేస్తే మాత్రం ఇంకా లుక్ చాలా బాగుంటుంది అనమాట. Because chocolate brown is too much dark shade కాబట్టి పర్ల్స్ కానీ అట్లాంటివి బాగుంటాయి. సో చూడండి, షోల్డర్ సైడ్ వచ్చేసి చక్కగా కొంచెం డిఫరెంట్గా కూడా ఇచ్చారు. బార్డర్స్ అనేది మనకి చిన్న చిన్న జెరీ బుటీస్ తీసుకొని బార్డర్లో ఇచ్చారు. కింద వచ్చేసి మనకి డబల్ బార్డర్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి స్మాల్ జెరీ ఫ్లవర్స్ ఉంటుంది, ఒకటి వచ్చేసి మీడియం సైజ్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. విత్ నైస్ రిచ్ బ్రొకేట్ పళ్ళు ఇచ్చేశారు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి most probably. Yeah, so plain blouse with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. Thank you. So one more beautiful saree in raw mango అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా డార్క్ బచ్చల పండు షేడ్లో ఉంటుందన్నమాట. విత్ నైస్ పికాక్ వీవింగ్ ఉంటుందండి. కంప్లీట్గా కూడా పికాక్ అనేది హెవీ వీవింగ్. అది కూడా మనకి ఒక లైన్ అంతా కూడా చాలా నీట్గా సీ గ్రీన్ కలర్తో తీసుకున్నారు. ఒక లైన్ అంతా పీచ్ కలర్తో తీసుకొని మనకి బాడీ ఆఫ్ the sari అయితే హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి చాలా నీట్గా ఉన్నాయండి. కొంచెం యూనిక్గా జెరీ బుటీస్తో బార్డర్ తీసుకున్నారు. కింద కూడా మనకి జెరీ బుటీస్ ఉంటాయి. At the same time floral కూడా తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది మనకి కంప్లీట్ బ్రొకేడ్లో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుందండి. సో ఒక్కసారి చూపిస్తున్నాను complete look, just have look. So one more beautiful saree in raw mango అండి. ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ కలర్లో వచ్చింది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా peacock zari motifs with nice meenakari threads use చేశారు. చూడండి, శారీ మనకి బాడీ కలర్ కూడా చాలా చాలా నీట్గా ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ అయితే తీసుకున్నారనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద మీడియం సైజ్ బార్డర్లో కూడా చాలా చాలా నీట్గా వీవింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్గా బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more beautiful saree అండి. డార్క్ వైలెట్ కలర్ రా మ్యాంగోలో తీసుకున్నాం అనమాట. కలర్ చార్ట్ అంతా కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీస్ అనేది చూడండి, బ్రైట్ కలర్స్ ఇచ్చారు చాలా నీట్గా. సో ఈ పర్టికులర్ కలర్ చార్ట్ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్లో వచ్చిందండి. So you can go with the contrast colour blouses కూడా వేసుకోవచ్చు అనమాట. సో బాడీ అంతా కూడా పికాక్ జరీ బుటీస్ అండ్ మీనాకారి తీసుకొని బాడీ ఆఫ్ the sari అంతా కూడా హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, బార్డర్ కూడా యూనిక్గా ఇచ్చారండి. కింద చూడండి ఎంత బాగుందో, కొంచెం యూనిక్గా కింద ఏమో బుటీస్ బార్డర్ ఇచ్చేసి పైన ఫ్లవర్స్ అనేది వీవింగ్లో ఇచ్చేసారనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి. ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే వచ్చింది. Grab so.
సో మనము beautiful saree in raw mango fabric అండి. మంచి హల్దీ ఎల్లో వస్తుంది అనమాట కలర్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. మనం కట్టుకునే వెయిట్ అనమాట, మరీ టూ మచ్ వెయిట్గా ఏమీ లేదు. And body of the saree అంతా కూడా పికాక్స్ అండి. కంప్లీట్ మీనాకారీ తీసుకొని పికాక్స్ అనేది హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, బార్డర్లో కూడా చక్కగా బుటీస్ అనేది తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి మనకి చక్కగా ఫ్లోరల్ ప్యాటర్న్లోనే తీసుకొని హైలైట్ అయిపోయింది బార్డర్ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా కంప్లీట్గా కూడా బ్రొకేడ్లో వచ్చేసింది అనమాట. ప్రీమియం అంటే ప్రీమియం రా మ్యాంగో వస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So this the complete look. So మనము నైస్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. లైక్ కైండ్ ఆఫ్ మనకి బ్రైట్ ఆరెంజ్ లాగా కాకుండా నార్మల్ ఆరెంజ్గా వచ్చిందనమాట. సో రా మ్యాంగో కాబట్టి మ్యాట్ ఫినిష్ ఆరెంజ్ వస్తుంది. మనకి సాటిన్స్లో వచ్చినంత షైనింగ్ ఉండదండి రా మ్యాంగో శారీస్లో. చాలా లైక్ ఒకలాంటి కైండ్ ఆఫ్ రిచ్నెస్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్లో. చూడండి ఎంత బాగుంటుందో శారీ అంతా కూడా. ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు అనమాట. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. పికాక్ అంతా కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చేసారనమాట. ఆల్ ఓవర్ శారీ ఇదే ప్యాటర్న్ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి medium size border with rich pallu. Blouse కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా శారీలో ఇచ్చిన బార్డరే తీసుకొని హైలైట్ చేశారు. సో ఈ పర్టికులర్ శారీలో కూడా కనిపించింది కాబట్టి చెప్తున్నాను చూడండి. ఇక్కడ మీకు లాస్ట్ లైక్ ఇదిగోండి బ్లౌజ్ కార్నర్ అన్నమాట. ఇక్కడ బార్డర్లో కొంచెం చినిగింది, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి. సో ఇది మనకి ఎంత లావుగా ఉండే వాళ్ళకైనా కూడా ఇట్లా కటింగ్లోకి వెళ్ళిపోతుంది కదండి లోపలికి. సో దానిని కూడా తీసుకొని వచ్చేసి డ్యామేజ్ అని అయితే అంటున్నారండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, అవి కటింగ్స్లోకి వెళ్ళిపోయేవి మైనర్స్ అనమాట. మైనర్ కూడా కాదు, అసలు అది క్యాలిక్యులేషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. So this the complete look and grab soon.